హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణ ప్రజలకైతే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో చాలామంది అయితే మనకు రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏంటి అనేది చాలా వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో కొత్త రేషన్ కార్డుల పైన మనకు గ్రీన్ సిగ్నల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కొత్త రేషన్ కార్డ్ అప్లై చేసుకోవడానికి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి అండ్ అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల ప్రకారం అయితే ఒక్కొక్కటిగా అయితే అమలు చేస్తూ వస్తున్నారు కదా అండి. సో ఇందుట్లో భాగంగానే మనకు కొత్తగా రేషన్ కార్డ్స్ పంపిణీ పైన కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో దీని విషయంలో కొన్ని నిబంధనలు కూడా పెట్టడం జరిగిందండి. సో భూమి విషయంతో పాటు ఏదైతే మనకు ఆదాయం ఉంటుందో సో దానిపైన కూడా కొన్ని నిబంధనలు అయితే పెట్టడం జరిగింది. సో గ్రామీణ ప్రాంతాల్లో ఒకలాగా అండ్ అలాగే పట్టణ ప్రాంతాల్లో ఒకలాగా కొన్ని కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. సో అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ రేషన్ కార్డ్స్ పంపిణీ అయితే జరుగుతుందండి. సో ఇంతకీ మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఎంత ఉండాలి ఎలిజిబిలిటీ అండ్ అలాగే పట్టణ ప్రాంతాల్లో ఎంత ఉండాలో చూసేద్దాము. సో ముందుగా మనం గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం 1.5 ల్యాక్ అయితే ఉండాలి. సో మాగాని అయితే 3.5 ఎకరాలు ఉండాలండి. సో ఇలాంటి వాళ్ళకు మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనము పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే సో ఈ పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం వచ్చేసి మనకు 2 ల్యాక్స్ వరకు అయితే ఉండాల్సి వస్తుంది. సో 2 ల్యాక్స్ కంటే ఎక్కువగా ఉంటే వాళ్ళకైతే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదండి. సో చూసారు కదా, గ్రామీణ ప్రాంతాల్లో 1.5 ల్యాక్ ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో అయితే మనకు 2 ల్యాక్స్ అయితే ఉండాలి. సో వీళ్ళకి మాత్రమే కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆలోచించడం జరిగింది. అంతేకాకుండా ఏవైతే పాత రేషన్ కార్డ్స్ ఉన్నాయో సో పాత రేషన్ కార్డ్ ప్లేస్లో కూడా ఇప్పుడు మనకు ఈసారి ఏవైతే కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తున్నారో సో అవన్నీ కూడా ఓల్డ్ మోడల్లో కాకుండా స్మార్ట్ కార్డ్ తరహా మనకు ఆధార్ కార్డు అట్లాంటివి ఎలా ఉంటాయో సో అలాంటి తరహా రేషన్ కార్డ్స్ అందివ్వాలని. సో దీనివల్ల ఏంటంటే మనకు స్వైపింగ్ మోడల్ అయితే ఉంటుందండి. సో వన్స్ స్వైప్ చేస్తే దానిపైన ఉన్న డేటా మొత్తం ఒకేసారి మనకు డేటా అయితే చూపిస్తుంది. సో దీనివల్ల ఎవరికి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదన్న ఉద్దేశంతో ఈసారి రేషన్ కార్డ్స్ పంపిణీ వచ్చేసి మనకు స్మార్ట్ కార్డ్ తరహాలో తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటున్నట్లు సమాచారం అండి. సో మొత్తానికైతే కొత్త రేషన్ కార్డ్స్ అయితే వచ్చేస్తున్నాయి as soon as possible. So eligibility అవన్నీ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మొత్తానికైతే తెలంగాణ ప్రజలకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is a information for new ration cards. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో మంచి అప్డేట్తో కలుస్తాను. Please do like and subscribe to my channel.